కళ్యాణము చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి. కళ్యాణము చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రథమ గణములు నందికేశులు నందికేశులు. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి ప్రథమ గణములు నందికేశులు. శ్రీశైలుని కళ్యాణానికి మునులు సురులు కిన్నెర పతిలు కళ్యాణము చూద్దామురారండి. శ్రీశైలవాసుని కళ్యాణము చూద్దామురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి. శివుడే పతి అని వేడిన తల్లి వేడిన తల్లి శ్రీ భ్రమరాంబే మమతల తల్లి మమతల మల్లి. శివుడే పతి అని వేడిన తల్లి భ్రమరాంబే మమతల మల్లి. ఆదిదేవుని పతిథిగా పొందిన ఐగిరి నందిని అఖిలాండేశ్వరి కళ్యాణము చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణము చూద్దామురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి. నీలకంఠుని కరముల తాకి కరముల తాకి శ్రీ భ్రమరాంబ గళమున మెరిసి గళమున మెరిసి. శ్రీ నీలకంఠుని కలముల తాకి శ్రీ భ్రమరాంబ గళమున మెరిసి ఆశ్రితమొందిన బంగారు తాళి శ్రీ గౌరి పైన మెరిసిన జాబిలి కళ్యాణము చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి. పార్వతి శివుల కళ్యాణవైనం కళ్యాణవైనం అఖిల జగాలకు సిరులకు తాళం సిరులకు తరళం. పార్వతి శివుల కళ్యాణవైనం అఖిల జగాలకు సిరుల తాళము. ఆది దంపతుల కళ్యాణం ఈశ్వరి భక్తులకానందం కళ్యాణము చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి.
శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి, కళ్యాణము చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూదమురారండి.